ఇదిగోండి, ఇక్కడ మీకు చూపిస్తున్నా కదా, నేషనల్ హైవే 167A పనులు ఫైనల్ స్టేజ్కి వచ్చినట్టే కనబడుతున్నాయి. ఎందుకంటే అక్కడ కనబడుతుంది అన్ని లారీలు. అంతకుముందు మీకు ఈ ప్లేస్ చూపించాను. ఇగో ఇక్కడ నేషనల్ హైవే ఎక్కడ ఎండ్ అవుతుందని 167A. ఇగో చూడండి, బీచ్ కనబడుతుంది కదా, కరెక్ట్గా అక్కడ ఒక పోల్ కనబడుతుంది కదా నేను చూపించేది, ఇది నేషనల్ హైవే ఎండింగ్ పాయింట్. మొన్న చూపించినప్పుడు ఇక్కడ దాకా పనులు రాలేదు. చూడండి, ఇగో ఇక్కడికి దారేస్తున్నారు. ఇదిగోండి, రెడ్ కలర్ మట్టితో, ఇక్కడంతా ఎర్ర మట్టితో ఇంకో ఇట్లా క్రాస్ ఇట్లా వెళ్తుంది. అంటే చూడు ఇట్లా వెళ్ళిపోతుంది. మొన్నటిదాకా నేను ఇక్కడ దాకా పనులు రాలేదు కదా, ఇటువైపు నుంచి ఏంది ఇట్లా తీసుకెళ్ళి వాడరేవు ఊరికి లోపల నుంచి వెళ్ళకుండా ఊరు బయట నుంచి వెళ్ళి అక్కడ మనకి పెట్రోల్ బంక్ ఉంది కదా, వాడరేవు పెట్రోల్ బంక్, అక్కడికి ఇది కనెక్టివిటీ అవుతుంది అనమాట. ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఇక్కడ కనుక ఒక్కసారి మట్టి రోడ్డు వేసారంటే స్టేజ్ 4లోకి అంటే అయిపోయినట్టే. ఇంకా అటువైపు మొత్తం పెట్రోల్ బంక్ ఎదురు మనకి తార్ రోడ్డు కూడా వేసేసారు.